ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు గ్రహాల కలయిక వలన రాబోయేటువంటి అనర్థాలు ఎన్నున్నాయో అందరం గత కొంతకాలంగా కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాము. మరికొన్ని రోజులలో విశృంఖల విజృంభణం కూడా మనం మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా ఖచ్చితంగా చూడక తప్పదు. మీరు దాన్ని ఏ రకంగా అయినా భావించుకోవచ్చు. నేను భయపెడుతున్నాను అనుకోండి, ఎలా అయినా అనుకోండి, కానీ రెండు గ్రహాలు కలయిక వలన అత్యంత ప్రమాదం అనేటువంటిది మనం చూడబోతున్నాము. అందులో ఎలాంటి సందేహము లేదు. ఎన్ని ప్రాణాలు గాల్లో కలుస్తాయో కూడా మనం చెప్పలేము. ఎన్ని ప్రాణాలు గాల్లో కలుస్తాయో కూడా మనం చెప్పలేము.